హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. Aslam Friends World YouTube ఛానల్కు స్వాగతం. నా ఛానల్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా ఛానల్లో ఈ వీడియో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ఖచ్చితంగా గంట సింబల్ను నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా నా ఛానల్ను పరిచయం చేయండి. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను 2021 జనవరి 1వ తారీఖు మా మిత్రులు, శాంతినగర్లో ఉన్నటువంటి మా మిత్రులు ఇచ్చిన సలహా మేరకు Aslam Friends World అనే యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా నాకున్న పరిజ్ఞానంతో, మన మిత్రులు ఇచ్చిన సలహా సూచనలతో నా ఛానల్లో కొద్దిమంది అభిప్రాయాలు తెలియజేస్తే వారి అభిప్రాయాల మేరకు చాలా వరకు వీడియోలు చేయడం జరిగింది. నా ఛానల్లో లాంగ్ వీడియోస్ ఉన్నాయి, షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి. నిజంగా చెప్పాలి అంటే కాస్త మంచి ఇన్ఫర్మేషన్ వీడియోసే ఉన్నాయి. షార్ట్స్ని అయితే నా ఛానల్లో ఒక మంచి ఆదరణ అయితే మీరు తీసుకొని వస్తున్నారు. ఇక్కడ ఒక చిన్న మైనస్, ఒక చిన్న బాధ ఏంటి అంటే, నా ఛానల్లో ఉన్నటువంటి పెద్ద వీడియోలను మీరు కాస్త చూడడం లేదు. వాటిని మీరు చూస్తే చాలా వరకు ఉపయోగపడే సమాచారమే. అంతేకాకుండా సొసైటీకి సేవ చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు, అలాగే చరిత్రలో మరుగున పడినటువంటి కొన్ని విషయాలను కూడా నా ఛానల్లో వీడియోస్ ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కొద్దిమంది కలిసినప్పుడు కూడా చాలామంది అభినందిస్తున్నారు, ఇంకా మంచి వీడియోస్ చేయండి అని. ఇంకా కొద్దిమంది అంటే అపోహలో ఆల్రెడీ యూట్యూబ్ ద్వారా ఎర్నింగ్ వస్తుంది అని కొద్దిమంది అనుకుంటున్నారు. ఎర్నింగ్ రావాలి అంటే ఈ కాలంలో కాస్త ప్రాసెస్ అయితే ఎక్కువ ఉంది. ఆ ప్రాసెస్ను మేము రీచ్ కావాలి అంటే మీరు ఖచ్చితంగా కాస్త షార్ట్స్ని ఏ విధంగా అయితే చూస్తున్నారో లాంగ్ వీడియోస్ని తప్పకుండా చూడండి. మీకు ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. నేను 1996 నుంచే పత్రికలకు లేఖలు అనుకోండి, జోక్స్ అనుకోండి వ్రాస్తూ వచ్చాను. అంతేకాకుండా కర్నూలు ఎఫ్ఎంలో ఉత్తరాలు రాసి కూడా నేను కాస్త ఇటు తెలంగాణలో, అటు రాయలసీమలో కూడా చాలామందికి నేను సుపరిచితునే. కాలక్రమంలో కొంచెం మనకు ఈ ఆండ్రాయిడ్ మొబైల్స్ రావడంతో యూట్యూబ్ ఛానల్ ఉండాలి అని మా మిత్రులు చెప్పడంతో యూట్యూబ్ ఛానల్ ద్వారా నాకు తెలిసినటువంటి పరిజ్ఞానాన్ని మీకు అందించే ప్రయత్నం చాలా వరకు చేస్తున్నాను నేను.
దానిని ఎక్కువ శాతం రీచ్ అయితే నేను యూట్యూబర్గా మాత్రం ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతాను. ఒక చిన్న షార్ట్ ఫిలిం కూడా చేశాము. అయితే మాకు ఇక్కడ స్థానికంగా కాస్త ఆర్టిస్టుల యొక్క కొరత ఉన్నది. అంతేకాకుండా మేము స్త్రీలు అంటే లేడీ ఆర్టిస్టులను పెట్టి కూడా కొన్ని చిన్న షార్ట్ ఫిలిమ్స్ కానీ, జోక్స్ కానీ, డ్యాన్స్ కానీ అలాంటివి కూడా చేయాలని అనుకున్నాము. భవిష్యత్తులో మాత్రం అవి కార్యాచరణ తప్పకుండా అవుతాయి. మరికొన్ని స్క్రిప్ట్స్ అనుకోండి, మరికొన్ని ఆలోచనలు మాకు మైండ్లో ఉన్నాయి. వాటిని తప్పకుండా ఇంప్లిమెంటేషన్ చేసి వీడియో రూపంలో మీకు 100% అందిస్తాము. మీకు ఇక్కడ ఒక చిన్న డౌట్, అంటే చాలామంది నా దగ్గర కూడా అన్న ఒక మాట ఉంది, ఆల్రెడీ నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీవి కదా, నీకు దాని ద్వారా సంపాదన వస్తుంటుంది, మళ్ళీ దీని ద్వారా కూడా నువ్వు సంపాదించాలా అని ఒక క్వశ్చన్ వేశారు. నేను యూట్యూబ్లో సంపాదించాలని నా అభిమతము కాదు, ఉద్దేశం 100% కాదు. మనకున్నటువంటి పరిజ్ఞానాన్ని కాస్త ఎంటర్టైన్ని మనం ఇవ్వగలిగితే కొద్దిమంది హ్యాపీగా ఫీల్ కావచ్చు. చాలామంది నాకు పర్సనల్గా కలిసినప్పుడు, మా మనసు బాగలేనప్పుడు నీ ఛానల్ చూస్తుంటాము, నీ ఛానల్లో నువ్వు ఎంటర్టైన్ చేసే విధానం బాగుంటుంది, అంతేకాకుండా నీ డ్యాన్సులు కూడా కాస్త బాగుంటాయని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా ఛానల్ని నేను ఎక్కడ కూడా బ్రేక్ అనేది, అంటే ఎక్కడ నేను నా ఛానల్లో వీడియోస్ చేయడం అనేది ఆపలేదు. ఖచ్చితంగా నేను మీకు అలరించడానికి, మీకు దగ్గర అవ్వడానికి లాంగ్ వీడియోస్ అనుకోండి, షార్ట్స్ అనుకోండి చేస్తూనే ఉన్నాను. మీ నుంచి నాకు ఆశించినంత సహాయ సహకారాలు వస్తే ఖచ్చితంగా నేను తప్పకుండా యూట్యూబర్గా సక్సెస్ అవుతాను. నాకు యూట్యూబ్లో మనీ ఎర్నింగ్ కావాలనేది నా ఉద్దేశం కాదు. దీని ద్వారా మన టాలెంట్ చూయించుకుందాము అనేదే. మీకు ఆల్రెడీ తెలుసు, మా శాంతినగర్లో శాంతినగర్ సేవా సమితి వడ్డేపల్లి ద్వారా మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. కొన్ని గుప్తంగా కూడా చేస్తున్నాం మేము. ఏంటంటే మా దగ్గర కాస్త స్పందించే గుణం ఉంది. కొన్ని వీడియోస్ మేము చేసినట్టు కొన్ని యూట్యూబ్ ద్వారా కొంత తెలియజేస్తున్నాము, కొన్ని కూడా గుప్తంగా చేస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. నా యొక్క ముఖ్య ఉద్దేశము యూట్యూబ్లో జస్ట్ మిమ్మల్ని అలరించే ప్రయత్నం అనేది తప్పకుండా జరుగుతుంది. ఇందుకు నాకు మన యూట్యూబర్స్ మిత్రులు కొద్దిమంది సలహాలు సూచనలు కూడా ఇస్తున్నారు. తప్పకుండా తొందరలో కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, మీరు చూస్తూ ఉండండి. ఎలాంటి వీడియోలు కావాలో మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను ఖచ్చితంగా యూట్యూబ్లో తెలియజేయండి. మీకు నచ్చే విధంగా, మీరు మెచ్చే విధంగా తప్పకుండా నా ఛానల్లో వీడియోస్ వస్తాయి, మిమ్మల్ని అలరిస్తాయి. ఈ యొక్క వీడియో సారాంశాన్ని మీరు తప్పకుండా గ్రహించండి. నా ఛానల్కు మరింత సపోర్ట్ ఇవ్వండి. వీళ్లకు ఆల్రెడీ ఎర్నింగ్ అనేది వచ్చింది, వస్తుంది అని మాత్రం అపోహలకు గురి కావద్దు. ఎర్నింగ్ అనేది వచ్చినప్పుడు తప్పకుండా మేము చెప్తాం. మేము ప్రతిదీ మీరు మా ఛానల్ను ఆదరిస్తున్నందుకు మీరంతా మా ఫ్యామిలీ, మా కుటుంబము. మీ దగ్గర ఏది దాచేది అంటూ ఏది ఉండదు. మీ ముందుకు మిమ్మల్ని అలరించడానికి మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. మా యొక్క శ్రమను, మా యొక్క ఏదైతే మేము ఈ యూట్యూబ్లో సక్సెస్ కావడానికి మేము తపన పడుతున్నామో ఆ తపనను మీరు అర్థం చేసుకోండి. ఒక ఆదివారం వస్తే ఏ వీడియో చేద్దాం, ఎలా చేద్దాం, ఏ వీడియో చేస్తే కొంచెం జనాలకు ఎక్కువ రీచ్ అవుతుందని ఇలా ఆలోచన చేస్తూ తర్జన భర్జన పడుతూ ఉంటాము. మా యొక్క బాధను మీరు అర్థం చేసుకొని ఛానల్కు మరింత సపోర్ట్ ఇవ్వండి. తప్పకుండా మిమ్మల్ని అలరించే వీడియోస్ మాత్రం వస్తాయి. నడిగడ్డ ప్రాంతంలో కొద్దిమంది యూట్యూబర్స్గా సక్సెస్ అయినారు. ఆ సక్సెస్ అయిన దాంట్లో మమ్మల్ని కూడా మీరు చేరుస్తారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరో మంచి వీడియోతో సాధ్యమైనంత త్వరలో కలుద్దాం. Thank you friends. Survey జన సుఖినో భవంతు. జై హింద్.